hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు భోగి కదా. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈ భోగి రోజు భోగి మంటలతో పాటు ఇంకో ప్రత్యేకమైన విషయం ఉంది. ఏంటంటే అది పిల్లల తలపైన భోగి పండ్లు పోయడం. ఎలా పోయాలి, దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి అనేది మీకు చాలా స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేశాను. మరి మీరేం చేయాలంటే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ అయితే ఆన్ చేసుకోండి. ఇలా అయితేనే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సంక్రాంతికి ముందు రోజు వచ్చే ఈ భోగి పండుగ రోజు తమ ఇంట్లో ఉన్న 10 సంవత్సరాలలోపు పిల్లలకి రేగు పండ్లు పోస్తారు. ఈ రేగు పండ్లలో చెరుకుగడ ఉంటే చెరుకుగడ, చిల్లర నాణాలు, పూలు ఉపయోగిస్తారు. కొందరు శనగలు కూడా కలుపుతారు. ఈ రేగి పళ్ళను పిల్లల తల మీద పోయడం వల్ల ఆ శ్రీమన్నారాయణుడి ఆశీస్సులు పిల్లలపైన ఉంటాయని ప్రతీక. ఈ భోగి పండ్లు తల మీద పోయడం వల్ల పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. తల పైభాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోయడం వల్ల పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందన్నమాట. ఈ పండ్లను బదరీ ఫలం అని కూడా అంటారు. ఈ బదరీ ఫలం వెనక ఒక చిన్న స్టోరీ కూడా ఉంది, అది చెప్తాను వినండి. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరికావనంలో ఘోర తపస్సు చేశారంట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాలను కురిపించారని చెబుతూ ఉంటారు. ఆనాడు జరిగిన సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సాంప్రదాయం వచ్చిందంట. నేను ఇది తెలుసుకుని గత 5 సంవత్సరాల నుంచి రేగి పండ్లను పోస్తున్నాను. ఇది తెలియక చాలామంది చాలా అపోహతో పూర్వకాలం నుంచి మాకు ఆచరణలో లేదు, మాకు అలవాటు లేదు, మధ్యలో పోస్తే ఏమైనా అవుతుందో అని ఇలా చాలా నెగిటివ్గా అనుకుంటున్నారు. అలా అపోహలకి పోకుండా వచ్చే సంవత్సరం నుంచైనా ఈ రేగి పండ్లను పిల్లల తలపైన పోయండి. పిల్లలకి ఏ చెడు దృష్టి ఉన్నా పోతుంది, ఎలాంటి కీడు జరగదు. ఓకేనా? ఇప్పుడు పిల్లల తలపైన ఈ రేగి పండ్లను పోసేటప్పుడు ఎలాంటి పాట పాడాలో ఒక 2 లైన్లో విందాము. ఓకేనా? భోగి పండగ చేద్దాము, రేగు పండ్లను పోదాము, భోగి పండుగ చేద్దాము, రేగు పండ్లను పోదాము, రేగు పల్లె భోగి పళ్ళు భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు, రేగు పల్లె భోగి పండ్లు భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు, భోగి పండుగ చేద్దాము, రేగు పండ్లను పోదాము, నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలయంగా, బదరీనాథుడే భక్తుల బోర్చి కోర్కెలు తీర్చంగా, నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలయంగా, బదరీనాథుడే భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా, బదరీ ఫలములు తలపై పోసి భాగ్యములందగా, బదరీ ఫలములు తలపై పోసి భాగ్యములందగా, బదరీనాథుని అంది జన్మ తరించంగా, భోగి పండుగ చేద్దాము, రేగు పండ్లను పోదాము. ఇదండి పాట. అండ్ నేను, మా అమ్మ మా బుజ్జోనికి పోసిన భోగి పండ్లు. ఇది భోగి పండ్లకున్న విశిష్టత. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ని ఇంకొంతమందికి అండ్ తెలియని వాళ్ళకి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.